విషయాలు మనం చేయబోతున్నాం. ఓకే, సో దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలని మనం ఈరోజు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిన మేళ్ళని మనం జ్ఞాపకం చేసుకోకుండా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఏ మొహం పెట్టుకొని కొత్త అడుగుతాం, అవునా? సో చాలాసార్లు చుట్టాల దగ్గరికి వెళ్ళంటే ఏ మొహం పెట్టుకొని పోవాలి అంటారు. అలాగే దేవుడి దగ్గర కూడా ఏ మొహం పెట్టుకొని పోతాం, ఒక్కసారి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, అవునా? సో కాబట్టి ఈరోజు ఆయన మన జీవితంలో చేసిన కార్యములు. సో మొట్టమొదట యేసయ్యని స్తుతించాలంటే ఆయన చేసిన మొట్టమొదటి కార్యము, పరలోకములో ఉన్న మహిమను వదులుకొని మట్టి రూపంలో వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఒక మర్మముగా, ఒక మహా అద్భుతములాగా, ఒక మండుచున్న అగ్ని గోళములాగా, ఒక అభిషేకములాగా, ఒక వెలుగులాగా, మరణ ఛాయలో ఒక వెలుగు ప్రకాశించను అన్నట్టుగా గలలీ, దెకపొలి ప్రాంతాలలో సంచరిస్తూ, నజరేతులో, తర్వాత ఇటు యెరూషలేములో అన్యజనుల మధ్యలో ఆయన సంచరిస్తూ ప్రకటిస్తూ ఒక మహా అద్భుతముగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవిస్తే, ఆ శిలువ మీద జరిగిన ఆ బలియాగము అది ఇంకా మహా అద్భుతం. లోకానికి తలకిందులు చేసే అద్భుతం, లోకానికి అర్థం కాని అద్భుతం. చాలా మందికి అర్థం కాదు, సిలువలో ఏముంది అనుకుంటారు. నీకేం తెలుసు సిలువ శక్తి? సిలువ శక్తి అనుభవిస్తే తెలుస్తుంది. ఏమైనా సో కాబట్టి ఆ సిలువలో ఉన్న శక్తిని మనం స్తుతిద్దాం ఈరోజు. ఏమైనా అయ్యా నా కొరకు బలి అయ్యావు, నా కొరకు మొట్టమొదట పరలోకాన్ని వదిలి నా కొరకు వచ్చావు యేసయ్యా, thank you. అందరం కలిసి పరలోకాన్ని వదిలి నువ్వు నా కొరకు వచ్చావు యేసయ్యా, thank you. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఒక నరకయాతన, లేకపోతే ఒక అవమానము, ఒక వేదనను భరిస్తూ ఒక మహా అద్భుతంగా, మహామహిమగా భూలోకంలో నా కొరకు బ్రతికావు యేసయ్యా, నీకు స్తోత్రం. అందరం కలిసి ముప్పై మూడున్నర సంవత్సరాలు మనిషి రూపంలో నా కొరకు బ్రతికావు యేసయ్యా, నీకు స్తోత్రం. Amen. Let us all say that. తర్వాత ఆ సిలువ బలియాగము నా కొరకే, నా పాపముల కొరకే ఆ సిలువ బలియాగం అయ్యావయ్యా, నిన్ను నేను స్తుతిస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఆ మరణము నా కొరకే, నా మరణపు ముళ్ళును విరవడానికి నువ్వు మరణము గుండా వెళ్ళావు. ఆ మరణాధిపతిని లయపరచడానికి నువ్వు ఆ మరణము గుండా వెళ్ళి మరణాధిపతిని లయపరిచావు. నా మీద ఉన్న మరణపు అధికారాన్ని లయపరచడానికి నువ్వు మరణము గుండా వెళ్ళావేసయ్యా, నీకు స్తోత్రం అని అందరం చెప్దాం, అందరం చెప్దాం. నా మీద ఉన్న మరణపు ఆధిక్యతను లయపరచడానికి నువ్వు మరణము గుండా వెళ్ళావు యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. సో తర్వాత యేసే పునరుత్థానుడయ్యాడు. పునరుత్థానుడైన యేసయ్యకి స్తోత్రం. ఆయన పునరుత్థానుడు అవ్వడం ద్వారా పునరుత్థానము రోజు ఎలాగ లేచాడు ఆయన? మహిమ శరీరముతో ఆయన లేచాడు. ఆ మహిమ శరీరం ఎందుకంటే యేసుక్రీస్తు బూర మోగించినప్పుడు మొదటి కొరింథీ పదిహేను అధ్యాయంలో ఉంటది, ఇదిగో నేను ఒక మర్మము చెబుతున్నాను, మనం మరణించము కానీ రెప్పపాటులో మార్పు పొందుతాము. క్షయమైనది అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైనది అమరత్యమును ధరించుకొనవలసి ఉన్నది అని పౌలు గారు చెప్తారు. అంటే మనము మహిమ శరీరాన్ని పొందుకుంటామని పౌలు గారు చాలా క్లియర్గా చెప్తారు. యేసుక్రీస్తు యొక్క పునరుత్థానము మనము మహిమ శరీరాలను పొందడానికే. That is not at all for himself. ఆయన కొరకు జరిగింది కాదు. శిలువ మరణం ఆయన కొరకు కాదు, మన కొరకే. పునరుత్థానం ఆయన కొరకు కాదు, మన కొరకే. మనల్ని మహిమ శరీరంలోనికి తీసుకెళ్ళాడనేది మెయిన్ పాయింట్. అంటే పునరుత్థానంలో చాలా పాయింట్స్ ఉన్నాయి, రకరకాలుగా చెప్పొచ్చు. కానీ ముఖ్యమైనది మనల్ని మహిమ శరీరంలోనికి మార్చడానికి ఆయన పునరుత్థానుడయ్యాడు. కాబట్టి నన్ను మహిమగా మార్చడానికి నువ్వు పునరుత్థానుడయ్యావు యేసయ్యా, నీకు స్తోత్రం. అందరం చెప్దాం, నన్ను మహిమ శరీరంగా మార్చడానికి నువ్వు పునరుత్థానుడయ్యావు యేసయ్యా, నీకు స్తోత్రం. ఆమేన్. దాని తర్వాత ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆయన కూర్చున్నాడు. ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఇప్పుడు మనందరిని గురించి ప్రధాన యాజకుడిగా ఆయన మన గురించి మొరపెడుతున్నాడు. సో కాబట్టి మన కొరకు మొరపెడుతున్న మన ప్రధాన యాజకుడికి స్తోత్రం. హల్లెలూయా. మన కొరకు మొరపెడుతున్న మన ప్రధాన యాజకుడికి స్తోత్రం. నిరంతరము మొరపెడుతున్న ప్రధాన యాజకుడికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. సో ఈరోజు స్తుతి యాగములో కృతజ్ఞతార్పణల ఈ యొక్క సర్వీస్లో let us all worship him, let us all adore him for the cross. ఆయన భరించిన సిలువ గురించి ఆయనను స్తుతిద్దాం. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరముల గురించి మనం ఆయనను స్తుతిద్దాం. ఆయన తిరిగి లేచిన విధానం బట్టి స్తుతిద్దాం. దేవుడిగా ఉండే మనిషిగా మారిన విధానం బట్టి మనం స్తుతిద్దాం. ఆమేన్. సో తర్వాత let us all remember the works he has done for us. ఆయన మన గురించి చేసిన కార్యములను బట్టి మనం ఆయనను స్తుతిస్తాం. మరి జనవరి మొదలుకొని ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉద్యోగాల్లో ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు, మన ఆరోగ్యంలో ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు, కుటుంబంలో ఎన్ని అద్భుతాలు చేశాడు ఆయన, మన మార్గ మధ్యంలో వెళుతుండగా ఎన్నిసార్లు అపాయముల నుండి ఆయన తప్పించాడు, అవసరతలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు సహాయం చేశాడు, తగిన సమయమందు ఆయన సాటి అయిన సహాయముగా మనల్ని ఎన్నిసార్లు ఆదుకున్నాడు. దానన్నిటిని బట్టి మనం ఆయనను స్తుతిద్దాం. Amen. Let us all worship the Lord for the things he has done for us. ఆయన మన గురించి చేసిన కార్యాలు అందరం కూడా అందరం కూడా ఒక్కసారి కళ్ళు మూసుకొని thank you Lord, thank you Jesus, thank you యేసయ్య. అవును తండ్రి, thank you. అవునయ్యా, అలాగ నువ్వు అద్భుతం చేసావు, thank you. అలాగ నన్ను లేవనెత్తావు, thank you. అవును తండ్రి, అలాగ మరణపు శయ్య నుంచి నన్ను లేవనెత్తావు, thank you. భయంకరమైన పరిస్థితి నుంచి నువ్వు నన్ను లేవనెత్తావు, thank you. ఏ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించావు, thank you. అవసరానికి ఆదుకున్నావు, thank you. ఆ డబ్బుల విషయంలో సహాయం చేశావు.